ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై పని ఒత్తిడిని తగ్గించాలి, ఎంప్లాయీస్ ఫెడరేషన్ డిమాండ్. ఇక ఆదివారాలు, పండుగలు, సెలవులతో సంబంధం లేకుండా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు నిరంతరం టార్గెట్లు విధించడం వల్ల వారు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఆదివారాలు, పండుగలు, సెలవులతో సంబంధం లేకుండా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు నిరంతరం టార్గెట్లు విధించటం వల్ల వారు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి జానీ బాషా, ప్రధాన కార్యదర్శి బత్తుల అంకమరావు ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేస్తూ, ఓవైపు ఉద్యోగులను ప్రజా సంక్షేమానికి కీలకమని, ప్రభుత్వం ఫ్రెండ్లీ పాలన అందిస్తుందని ప్రచారం చేస్తూ, అదే సమయంలో ఉద్యోగులపై అధిక ఒత్తిడిని తీసుకువస్తుందని అన్నారు. ప్రకటన ప్రకారం ఉద్యోగులు సర్వేలు, టార్గెట్లతో మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ప్రభుత్వం నిర్దేశించే వివిధ సర్వేల కోసం ఉద్యోగులు పదే పదే ప్రజల ఇళ్లకు వెళ్లాల్సి వస్తుంది. అయితే ప్రజలు పూర్తిగా సహకరించకపోవటం, సర్వేకు అవసరమైన ఓటీపీలు చెప్పేందుకు నిరాకరించటం ఉద్యోగులను మరింత సమస్యల్లో పడేస్తుంది. ఈ సర్వేలు మాకు అవసరం లేదు అని కొందరు చెబుతుంటే వారిని ఒప్పించటం ఉద్యోగులకు కష్టతరంగా మారింది. గ్రామ వార్డు స్థాయిలో మొదలుకొని మండల, మున్సిపాలిటీ, జిల్లా, రాష్ట్ర స్థాయిల వరకు ర్యాంకింగ్ పేరుతో ఉద్యోగులను అనవసరమైన ఒత్తిడికి గురి చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులపై పని ఒత్తిడిని తగ్గించేలా చర్యలు తీసుకోవటం తక్షణ అవసరం. ఉద్యోగుల మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలి.